వాన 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 ఉయ్యాలో, వానలే వానలు ఉయ్యాలో, మూసినది వంగంగా ఉయ్యాలో, మురికి నీళ్ళొచ్చే ఉయ్యాలో, బస్టాండు మునిగింది ఉయ్యాలో, బస్సులు బందాయే ఉయ్యాలో, ఇండ్లు మునిగిపోయి ఉయ్యాలో, ఇక్కట్ల పాలైతి ఉయ్యాలో. ఏంది గట్ల చూస్తారు? మూసినది వంగంగా అటున్న జనాల పరిస్థితి గిట్లయింది మరి.
మూసీ నది అంటే ఇన్నొద్దులు మురికి నీళ్లు బారేవో పెద్ద కాలువ అనుకున్నాము. కానీ పొంగుడు పొంగితే జనాల బతుకు బస్టాండ్ అవుడేమో గాని బస్టాండ్ బతికే బస్టాండ్ అయ్యే కథ అయింది. శనివారం నాడైన గీ ఆగం పరిస్థితి చూసి అధికారులే కిన్నులయ్యిండ్రు. అందుకే పండుగ దగ్గర పడుతున్న యాళ్ళ జనాలకు మరింత తిప్పలు కావద్దన్నట్లు సాఫ్ సఫాయి పనులు వెంటనే సగబెట్టిండ్రు. పొరకలు అందుకొని ఓ దిక్కు కార్మికులు దబ్బదబ్బ ఊకితే అటు పేరుకపోయిన బురదను జేసీబీలు పెట్టి ఎత్తిపోసిర్రు. ఇక బస్టాండ్ మునిగిన ఆలతును చూస్తే ఈ పండుగకు బస్సులు బస్టాండ్లకు వచ్చుడు కష్టమే అనుకున్నారు చాలా మంది. కానీ ఒక్కటే దినంలో అంతా సాఫ్ చేసి మళ్ళా బస్సుల రాకపోకలు చాలు చేసిండ్రు. దీంతో ఎప్పటోళ్ళనే బస్టాండ్లకు పోయి బస్సులు ఎక్కుతారు జనాలు. ఇగిదిట్లుంటే అటు మూసి పక్క పొంటి ఇండ్లు మునిగిపోయిన వాళ్లకు బువ్వ పొట్లాలు అందించిర్రు పట్నం మున్సిపాలిటీ వాళ్ళు. ఎక్కడెక్కడైతే ఇండ్లలకు నీళ్లు చేరి సరుకు సామాన్లు తడిచిపోయినాయో ఆ ఇండ్లలకు పోయి మంచి చెడ్డలు అరుచుకుండ్రు. అట్లనే మలక్పేట ఎమ్మెల్యే బలాల సారిగిన పోయి జరుగుతున్న సాఫ్ సఫాయి పనులు ఎందాకొచ్చినాయో చూసిండు. బీమార్లు రాకుండా మందులు చల్లుడు, నీళ్లు వచ్చి పేరుకపోయిన బురదను సాఫ్ చేసుడు చూసి పనులు దబ్బినొడిచేటట్లు చూడుర్రి అని ఆర్డర్ వేసిండు. అంతా చూస్తుంటే ఇండ్ల నడమ పేరుకపోయిన బురదను దబ్బిన్నే సాఫ్ చేసేటట్లు కొడుతాంది. గాని ఎన్నొద్దులని గీ గోస. ఈసంత రమ్మంటే ఇల్లంత వచ్చినట్టు ఆ మూసి పక్క పోయింటి ఇంతింత ఇంతింత లోపలికి పోయి ఇండ్లు కట్టుకుంటారు చాలా మంది. గంత పెద్ద నదిని మురికి కాలువ తిరగజేసిండ్రు. ఏట వానకాలం వచ్చిందంటే గిదే తిప్పలు. ఆ ఒడ్డు పోంటి ఎట్లా పడితే అట్లా కట్టుకున్న ఇండ్లు చేయబట్టి నీళ్లు ఎటు పోవాలనో తెలవక ఇంగిన్ని వాడలు కూడా మునుగుతున్నాయి. ఇప్పటికన్నా సర్కారు వాళ్ళు జరగా కబ్జా రాయిండ్ల మీద నజరేయాలి అని కోరుకుంటారు చాలా మంది. మరి ఏం చేస్తారో ఏమో చూడాలి.